హాయ్ అండి, మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే మా బజార్లో మొన్న ఒక స్కామ్ జరిగింది. ఏంటంటే మా బజార్లో ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి ఒక అతను వచ్చి, మీ దగ్గర ఖాళీ సిలిండర్ ఉంటే ఇవ్వండి, నా దగ్గర ఫుల్ సిలిండర్ ఉంది ఇస్తా అన్నాడు. సరే ఆ ఆంటీ ఏం చేసిందంటే ఫుల్ సిలిండర్ వస్తుంది కదా అనేసి ఖాళీ సిలిండర్ ఇచ్చేసింది. ఇచ్చేసి వాళ్ళ అబ్బాయిని పంపించింది అనమాట, వెళ్ళి మనకి అతను ఫుల్ సిలిండర్ ఇస్తాడు తీసుకోరా అని. ఇంక అంతే, అతను కొంచెం దూరం వెళ్ళేసి ఆ అబ్బాయిని ఇప్పుడే దిగు ఇక్కడే అని చెప్పేస్తే ఆ అబ్బాయి దిగాడు. దిగగానే బండి స్పీడ్గా వెళ్ళిపోయాడు అతను. అట్లా ఇలాంటి స్కాములు కూడా జరుగుతున్నాయి. ఒకసారి చూసుకోండి మీరు కూడా. మీ ఇంటికి వచ్చి ఎవరైనా మాకు ఖాళీ సిలిండర్ కావాలి ఫుల్ సిలిండర్ ఇస్తామంటే ఎవరిని నమ్మకండి. ఇది కూడా స్కామే ఇక్కడ ప్రజెంట్. నేను సొరకాయ కూర వండుదాం అనుకుంటున్నా. మామూలుగా సొరకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా, చాలామందికి ఇష్టం ఉండదు. కానీ మా అక్కకైతే సొరకాయ కూర అంటే చాలా ఇష్టం. మీ నీకు చికెన్ కావాలా సొరకాయ కూర కావాలా అంటే సొరకాయ కూర కావాలని అంటది మా అక్క అయితే. ఏంటంటే నేను కాలేజ్లో ఉన్నప్పుడు మా హాస్టల్ దగ్గర ఒక కర్రీస్ పాయింట్ ఉండేది. ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళి ఏం కర్రీస్ ఉన్నాయా ఆంటీ అని అడిగితే, పాలు పోసి సొరకాయ కూర వండానమ్మా అని చెప్పేది. అంటే పాలు పోసి వండినా నీళ్ళు పోసి వండినా ఏది వండినా అది సొరకాయ కూరే కదా అని అనుకునే వాళ్ళం. కానీ కానీ అది వండే విధానం అప్పుడు మాకు తెలియక మేము తినలేదు, తీసుకోలేదులే. కానీ తర్వాత తెలిసేది, తర్వాత తెలిసింది అది ఎంత బాగుంటుంది అని. ఈరోజు నేను సొరకాయ కూరే వండుతున్నా, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నా. ఈరోజు అదే వండుతా, ఆ రెసిపీ మీకు కూడా చెప్తా, తప్పకుండా ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే అందరికీ నచ్చింది. Okay, thank you. ఇంకోటి ఏంటంటే సొరకాయలో ఎలాంటి ఫ్యాట్ ఉండదు కాబట్టి తొందరగా డైజెషన్ అవుతుంది. అందుకని కనీసం పది రోజులకు ఒక్కసారైనా ఈ కర్రీని చేసుకొని రైస్తో కానీ చపాతీతో కానీ పెట్టుకొని ఎంజాయ్ చేయండి. నేనైతే సొరకాయ ముక్కల్ని ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నా. తాలింపులో తాలింపు గింజలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నా. కరివేపాకు చెట్టు మీ ఇంట్లో ఉంటే అప్పుడే లే కోసిన లేత కరివేపాకు వేశారంటే దాని రుచే వేరు. లేతది కాబట్టి తినేటప్పుడు తీసి పక్కన పెట్టే అవకాశమే ఉండదు. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిన తర్వాత కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపి సొరకాయ ముక్కలు వేసి హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని పది నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. సొరకాయ చాలా తొందరగా ఉడుకుతుంది కాబట్టి అక్కడే ఉండి అంతలో కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ఈ పని చేసేసరికి సొరకాయ ముక్కలు ఉడికిపోతాయి. అందులో మీ కారానికి తగ్గ కారము, ఉప్పు వేసి కలిపి రెండు నిమిషాల తర్వాత మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరి పేస్ట్ని ఇలా టీ జల్లెల్లో వేసి పాలన్నీ కి వేస్తే చాలు, పాలన్నీ కిందికి వచ్చేస్తాయి. లేదా మిక్సీ పట్టి పాలన్నీ ముందే పక్కన తీసి పెట్టుకొని అవి పోసుకున్నా సరిపోతుంది.
తర్వాత ఒక స్పూన్ పచ్చి కొబ్బరిని కూడా వేసి కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడకనిస్తే చాలు, కర్రీ చిక్కబడుతుంది. అలాగే చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపి దింపేస్తే కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే దీంట్లో నేను ఎలాంటి స్పైసెస్ కానీ ఏమీ వాడలేదు. అవన్నీ వేయకుండా ఉంటేనే ఆ ఫ్లేవర్ మనకి తెలుస్తుంది. మనం పాలు వేసాం కాబట్టి పాల వాసన కానీ ఏమీ రాదు. ఇంకొక విషయం ఏంటంటే పచ్చి కొబ్బరితో తీసిన పాలే కాదు, మామూలుగా ఇంట్లో ఉన్న పాలు కూడా పోసుకోవచ్చు. కొంత అంటే దానికి కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది దానికి దీనికి, అంతే తప్ప వేరే ఏం లేదు. మీకు ఏ పాలు అవైలబుల్గా ఉంటే ఆ పాలు వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఈ కర్రీ బాగా నచ్చుతుంది. చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. ఎక్కువ స్పైసీ ఉండదన్నమాట. తీయగా అంటే తీయగా కూడా ఉండదు. నాకైతే బాగా నచ్చుతుంది. చపాతీలోకి పూరీలోకి అన్నిటికీ తినొచ్చు, రైస్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళు తప్పకుండా ఇష్టపడతారు ఈ కర్రీని. నేను చేసిన ఈ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ చేసుంటే కామెంట్ చేసి చెప్పండి. అలాగే నేను ఎలా చేశానో కామెంట్ చేయండి, మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you.